హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. వీటిల్లో ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత ఆ రిసిప్ట్ అయితే ఖచ్చితంగా మాకు వాట్సాప్ నెంబర్కి పెట్టాలండి. సో that అప్పుడే మీ ఆర్డర్ అనేది మేము కన్ఫర్మ్ చేస్తాము. దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ కూడా మెన్షన్ చేసేసేయండి. వన్స్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. డీటెయిల్గా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి. ఇప్పుడైతే నేను ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ వద్దు అనేవాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. వచ్చేసి నేను చంద్రహారం చూపిస్తున్నానండి. గుర్తుపట్టారా? ఇది చాలా రోజుల క్రితం తీసుకొచ్చాను. అప్పటి నుంచి ఫుల్ డిమాండెడ్గా ఉంది, చాలా అడుగుతున్నారు. సో అందుకని మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించాను అనమాట. స్టాక్ అనేది కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా ఫోర్ లైన్స్లో వస్తుంది, ఇలా చూడొచ్చు క్లియర్గా. ఫ్లో ఫోర్ లైన్స్లో వస్తుంది. మొత్తం గోల్డ్ పాలిష్ అండి. పాలిష్ వచ్చేసి అన్కట్ డైమండ్ వస్తుంది. మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ కానీ రూబీ కానీ ఏదైనా రావచ్చు. ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో సింపుల్ అండ్ ఎలిగెంట్తో వచ్చిందనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. ఇలా చూడొచ్చు, మనకి లెంత్ వచ్చేసి మనకి ఈ లెంత్ వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా హ్యాపీగా చాలా బాగుంది పీస్ వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఏవైతే పెట్టుకున్నానో సేమ్ ఇయర్ రింగ్స్ అండి. లెంత్ చూడొచ్చు, ఇంత లెంత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. సీజెడ్ స్టోన్ మొత్తం కూడా కెంపులతో హైలైట్ అయిందనమాట. ఇలా చూడొచ్చు, చాలా బాగుంది. గ్రాండ్ తోటి చాంద్ బాల్ అంటాం కదా అలాగా. కాకపోతే ఏంటంటే ఇది గమనించారా, టూ పీకాక్స్ అండి. ఇదొక పీకాక్, ఇదొక పీకాక్, ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చేసింది. పైన కూడా పీకాక్ లో ఉంటాయి కదా మనకు అవి అవి అలా వచ్చేసింది డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. లుక్ వైజ్ కూడా చూడడానికి ఎలా ఉంటుందంటే మనకి డైమండ్ లుక్ లా వచ్చేస్తుంది. చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. అండ్ మనం పెట్టుకుంటే చూడొచ్చు లుక్ ఎలా ఉంది అనేది, ఎంత లెంత్ వస్తుంది అనేది. ఇంత లెంత్ వస్తుంది. సింపుల్ గా లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి అనమాట. ఇయర్ రింగ్స్ కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. ఇయర్ రింగ్స్ ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు. వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. అవుట్ఫిట్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా బాగుందండి. మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే స్క్రీన్ మీద ఉన్న ఏ నెంబర్కైనా కాల్ చేయొచ్చు. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటాను అంటే ఇంకా హ్యాపీ, డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు అనమాట. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటాం మేము వచ్చేసి. మీరు వస్తాను అంటే ఫుల్ అడ్రస్ ఇస్తానండి. అండ్ కాల్స్ టైమింగ్ వచ్చేసి morning eleven to evening seven వరకే అనమాట. ఆ తర్వాత కాల్స్ లిఫ్ట్ చేయము, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కాల్ చేస్తున్నారు, నైట్ లెవెన్కి ట్వెల్వ్కి ఇలా కూడా కాల్స్ వస్తున్నాయి. సో అందుకనే చెప్తున్నాను, అలా కాల్స్ అయితే లిఫ్ట్ చేయమండి. Only morning eleven to evening seven వరకు మాత్రమే కాల్స్ లిఫ్ట్ చేస్తామన్నమాట. శారీ అయితే సూపర్ ప్రిటీ ఉంది.
కలర్ వచ్చేసి wine with brinjal colour matching అండి. సూపర్ సూపర్ హైలైట్ ఉంది. పోచంపల్లి డిజైన్ అనమాట. డిజైన్ అంతా కూడా లైట్ వెయిట్ సీకో పట్టు శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ అయితే హైలైట్ లుక్ వస్తుంది. శారీకి తగ్గట్లుగానే మంచిగా ఇలా పళ్ళు ఇచ్చున్నారు. పళ్ళు చూడొచ్చు ఎంత మంచిగా గ్రాండ్ గా వచ్చింది అనేది. పళ్ళు చూడొచ్చు ఎంత గ్రాండ్ ఉంది అనేది. చాలా బాగా గ్రాండ్ లుక్ ఇచ్చేస్తున్నారు. పళ్ళు మొత్తం brinjal colour and white combination లో మ్యాంగో డిజైన్ తో ఇచ్చున్నారు. పళ్ళుకి ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మనకి చిన్న చిన్నగా ఇలా ఇచ్చున్నారు. ఇవి టెసల్స్ ఉన్నాయి కదా, టెసల్స్ అనేది ఇచ్చున్నారు. అండ్ బార్డర్ బార్డర్ కూడా మ్యాంగో డిజైన్ లో వచ్చేసింది. ఇలా వచ్చింది. మధ్య మధ్యలో సిల్వర్ లైన్స్ అనేది వచ్చాయన్నమాట. ఇలా వచ్చింది బార్డర్ అంతా కూడా. లైట్ వెయిట్ సీకో పట్టు అండి. శారీ వచ్చేసి సూపర్ హైలైట్ ఉంది. ఇలా ట్రాన్స్పరెంట్ చూడొచ్చు మీకు. ట్రాన్స్పరెంట్ ఎంత ఉంది అని సింగిల్ లేయర్ లో ట్రాన్స్పరెంట్ అయితే ఇలా ఉంది. లైట్ వెయిట్ ఉంది, థిక్గా లేదు, థిన్ ఉంది, పల్చగా ఉంది. శారీ కూడా చాలా బాగుంది అనమాట. పై వైపు వచ్చేసి శారీకి ఇలాగా సిల్వర్ కలర్ బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇలా వస్తుంది. ప్రెసెంట్ నేను వేసుకున్న శారీ కూడా సేమే, కాకపోతే మీకు డీటెయిల్స్ అన్ని అందిస్తున్నాను. ఇలా వస్తుంది. క్లాత్ వచ్చేసి కొంచెం లైట్ గా షైనింగ్ అవుతుంది. సీకో పట్టు అంటేనే లైట్ గా షైనింగ్ అవుతుంది. దీంట్లో రకరకాలు ఉన్నాయి సిల్క్ లో కూడా, కానీ ఇది సీకో పట్టు అన్నమాట. శారీ మనం చూడొచ్చండి ఎంత బాగుంది అనేది. సూపర్ హైలైట్ డిజైన్ అంతా సూపర్ సూపర్ గా ఉంది. ఇలా వచ్చేస్తుంది డిజైన్ అంతా మంచి మ్యాంగో డిజైన్ లో ఫ్లవర్స్ అండ్ కొమ్మలు తీగలు అన్నట్లుగా లతల్లాగా చాలా బాగా హైలైట్ అయిందండి. And blouse and blouse blouse వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. బ్లూ కలర్ లో ఇచ్చున్నారు, అంటే బ్రింజాల్ కలర్ లోనే బ్లౌజ్ అనేది ఇచ్చున్నారు. ఇలా ఫ్లవర్స్ అనేది వచ్చింది మంచిగా. బార్డర్ అయితే ఇలా హైలైట్ అయింది. పై వైపు ఇలా సిల్వర్ బార్డర్ అయితే హైలైట్ అయింది. శారీ సూపర్ హైలైట్ అండి, చాలా చాలా బాగుంది. దీనికి తగ్గట్లుగా సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ డిజైన్ చేసుకున్నా, లేదు అంటే మంచిగా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటాయి. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చాలా ఆర్డర్స్ ఉన్నాయండి, డిజైన్ చేస్తూనే ఉన్నాము డే అండ్ నైట్. నాకైతే సరిగ్గా నిద్ర కూడా లేదు. ఇలా వీడియో చేస్తున్నానే కానీ కళ్ళు అసలు అలా పడిపోతున్నాయి అన్నమాట. నాకు అసలు కళ్ళు కూడా చూడాలి, అలా చూడాలి అంటే కూడా మంట వస్తుందండి. ఎందుకంటే నైట్ నిద్ర ఉండట్లేదు సరిగ్గా. నైట్ టూ త్రీ వరకు డే అండ్ నైట్ చేస్తున్నామా, అర్లీ మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నామా, అసలు అవ్వట్లేదు వర్క్ అనేది. సో అందువల్ల కొంచెం టైర్డ్గా కూడా ఉంది. So as early as possible తీసుకున్న ఆర్డర్స్ అన్ని డిజైన్ చేసేసి పంపించేస్తామండి. సో ఆ తర్వాతనే కొత్త డిజైన్స్ చూపిస్తాను. అప్పటి వరకు అయితే న్యూ డిజైన్స్ చూపించడం నాకు అసలు పాసిబుల్ అవ్వదు. ముందు తీసుకున్న ఆర్డర్స్ అనేది మనం ఇవ్వాలి కదా, సో అందువల్ల అనమాట. శారీ అయితే లుక్ చూడొచ్చు, సూపర్ ప్రిటీ ఉందండి, చాలా హైలైట్ అవుతుంది. Sari wise sari wise look చూడొచ్చు అండి, సూపర్ ప్రిటీ హైలైట్ అవుతుంది. సో don't miss అండి ఎవరు కూడాను, సూపర్ ఉంది. ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కదా, మ్యారేజ్ సీజన్ కి తగ్గట్లుగానే శారీస్ అన్ని తీసుకొచ్చేసాను. మంచి షైనింగ్ తోటి శారీ కానీ బోర్డర్ కానీ హైలైట్ అవుతూ చాలా బాగుంది అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.